Seven zero seven zero
Two zero seven zero మళ్ళీ seven zero.
seven two.
సిలిండర్లతో పోలీస్ స్టేషన్ పట్టించుకుంటారా?
బాబు, ఇంకో బండి కాదు, రప్పించుకో. మనం ఎట్లయినా నీకు ఫోన్ చేసుకో. ఇంకో బండి వెల్పూర్ పిఎస్,
పోలీస్ స్టేషన్కి రమ్మా.
అది వెల్పూర్ పిఎస్.
సరే సార్.
ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు వేల్పూరు మండల పరిధిలో వాహనాల తనిఖీలు చేపట్టడం జరిగింది. ట్యాక్స్ లేకుండా, ఫిట్నెస్ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా, అలాగే టూ వీలర్ వాహనదారులు హెల్మెట్ లేకుండా తిరుగుతున్న వారికి కేసులు రాసి బండ్లను సీజ్ చేసి వేల్పూర్ పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. వాహనదారులందరికీ విజ్ఞప్తి, మీ వాహనం యొక్క కాగితాలు చెక్ చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ వాహనాలు అయితే ట్యాక్స్ మరియు ఫిట్నెస్ సరైన టైంలో కట్టి వాటిని రెన్యువల్ చేయించుకోండి. అలాగే ఇన్సూరెన్స్ తప్పనిసరిగా కట్టండి. టూ వీలర్ వాహనదారులు, కారు వాహనదారులు అయితే మీ యొక్క వెహికల్కి ఇన్సూరెన్స్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి సంవత్సరము మనం ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపొద్దు. అతి వేగంతో వాహనాలు నడపకండి. హెల్మెట్ కంపల్సరీ ధరించండి. హెల్మెట్ అనేటటువంటిది ప్రమాద సమయంలో మన ప్రాణాలను రక్షించడమే కాకుండా ఇతరులకు కూడా మనకి సేఫ్గా వెళ్ళేందుకు అవకాశం కలిగించినట్లు అవుతుంది. స్టేట్ ఎక్స్చెక్కర్ కానీ మన ప్రమాదం జరిగినప్పుడు మన కుటుంబ సభ్యుల ఈ బాధని మిగుల్చకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి రైడర్, పిలియన్ రైడర్ ఇద్దరు కూడా, మోటార్ సైకిల్పై వెళ్తున్న ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాల్సి ఉంటుంది. కారులో ప్రయాణిస్తుంటే సీట్ బెల్ట్ తప్పనిసరి ధరించండి. ఈ జాగ్రత్తలు పాటించి ఏదైతే ప్రభుత్వ సంకల్పం రోడ్డు ప్రమాదాలను యాభై శాతం తగ్గించాలని ఉందో అందులో మీ వంతు భాగస్వామ్యాన్ని పాటించండి. ధన్యవాదాలు.